ఇవి జొన్నలు, నానబెట్టిన జొన్నలు. ఒకటి మినపప్పు అయితే 2 జొన్నలు వేయాలి. మామూలుగా మనం ఇడ్లీకి ఇడ్లీ రవ్వ ఎలా వేసుకుంటామో అలాగే వేయాలి. ఇప్పుడు వాటర్ లేకుండా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది ఇలా రవ్వ రవ్వగా అయిపోతుంది కదా, వాటర్ వేయకూడదు. వాటర్ వేయకుండా చేస్తే, ఇడ్లీకి అయితే వాటర్ వేయకుండా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మినపప్పు ఉంది కదా, మినపప్పు వేసేసుకోవచ్చు. మనకి సరిపడా వాటర్ వేసేసి అప్పుడు గ్రైండ్ చేసామంటే ఇది జిగురు వస్తుంది కదా, ఇది కొంచెం స్టిక్కీగా ఉంటుంది కాబట్టి అది బాగా నలిగిపోదు. జొన్నలు రాత్రంతా నానబెట్టినా లోపల ఇంకా నానదు, లోపల వరకు నానదు కదా. ఇలా రవ్వ వేసిన తర్వాత, రవ్వ చేసేస్తాం కదా, రవ్వ చేసిన తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే దాంతోపాటు నైట్ అంతా నానుతుంది. ఇది ఎంత మెత్తగా చేసేసినా ఇలా చూసారా పలుకు తగులుతుంది కదా రవ్వ రవ్వగా, అది ఇడ్లీ పెడితే బాగుంటుంది. మనం బియ్యం వేసేసి ఫస్ట్ బియ్యం గ్రైండ్ చేసేసి వేస్తే మెత్త స్మూత్గా ఫైన్ పేస్ట్ అయిపోతుంది కదా, జొన్నలు అలా అవ్వదు. ముందు కొంచెం బరకగా తీసేసుకొని రవ్వ రవ్వగా దీంతో పాటు వేసామంటే ఇంకా కొంచెం సన్నగా ఫైన్ రవ్వ అవుతుంది మినపప్పుతో పాటు వేస్తే. అప్పుడు మనకి ఇడ్లీకి సరిపోతుంది, బాగుంటుంది. అదే దోశకి వేసుకుంటే ముందు జొన్నలు బాగా రుబ్బేసుకుని ఆ తర్వాత మినపప్పు వేసి రుబ్బుకుంటే బాగుంటుంది. ఇది పులవ పెట్టేసుకుని నైట్ అంతా మార్నింగ్ ఇడ్లీ కావాలంటే ఇడ్లీ, దోశ కావాలంటే దోశ ఏదైనా వేసుకోవచ్చు.
ఇలా 8 to 12 hours పులవ పెట్టిన తర్వాత పైన ఇలా కొంచెం డార్క్ కలర్ వస్తుంది, దాన్ని బాగా కలిపేసుకొని ఇడ్లీ పెట్టుకోవాలి. ఇలాగా పులవ పెట్టడం వల్ల మనకి ప్రోబయోటిక్స్ వస్తాయి, అది మన గట్ హెల్త్కి చాలా యూజ్ అవుతుంది. జొన్నలు బ్లడ్లోకి గ్లూకోజ్ కొంచెం కొంచెం రిలీజ్ చేస్తాయి కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, కొలెస్ట్రాల్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సౌత్ ఇండియన్స్ అన్నిట్లోని రైసే వాడతాం కదా, కనీసం ఒక్క పూటైనా ఇలాగా జొన్నలు, సజ్జలు, మిల్లెట్స్ వాడుకుంటే, రాగులు అలాగా ఆ ఒక్క పూటన్నా రైస్ కన్జంప్షన్ తగ్గుతుంది. మనం రెగ్యులర్ ఇడ్లీ ఎలా స్టీమ్ చేస్తామో అలాగే స్టీమ్ చేయాలి. దీనికి ఎక్కువగా టైం ఏం పట్టదు, దానిలాగే 10 మినిట్స్ ఉంచితే సరిపోతుంది రైస్ ఇడ్లీ లాగే. జొన్నలు కొనేటప్పుడు పచ్చ జొన్నలు కొనుక్కోవాలి. తెల్ల జొన్నలు వాతం చేస్తాయంట, పచ్చ జొన్నలు మంచిది హెల్త్కి. జొన్నలు కొనేటప్పుడు గుర్తుపెట్టుకొని పచ్చ జొన్నలే వాడుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.